ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో కీర్తనలు 97వ కీర్తన 10వ వచనం. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ప్రార్థన. మహోన్నతుడాని స్తోత్రములు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరినీ ప్రభువా దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి ప్రేమించేవారు చెడుతనాన్ని అసహించుకుంటారు. దేవుణ్ణి ప్రేమించేవారు మంచిదాన్ని అత్తుకొని నివసిస్తారు. దేవుణ్ణి ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తున్న వాగ్దానం చేశాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో చెడ్డదాన్ని అసహించుకొని క్రీస్తుని ప్రేమిస్తూ దేవునికి మహిమకరంగా ఈ లోకంలో మనం నివసించాలి. దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పం, ఆయన ప్రేమ మనం పొందుకొని ఆ ప్రేమను, క్రీస్తు ప్రేమను ఇతరులకు మనము చూపించాలి. ఆయన దయగలిగిన దేవుడు, జాలగల దేవుడు, ప్రేమగల దేవుడు. ఆ గుణాలక్షణములను కలిగి మనం ఈ లోకములో క్రీస్తు కొరకు మనం నివసించాలి. నిజమే, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. నీ రాకపోకలందు యెహోవా నీ ప్రాణమును కాపాడును అన్నాడు. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, ఇది వరకు నిరంతరము నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని సెలవిచ్చిన మాట 121 కీర్తనలు మనం చూడగలం. ఈ శరీరంలో అనగా ఈ జీవితంలో మనం ఉండగానే మన ప్రాణం మన నుండి వెళ్ళిపోకముందే క్రీస్తుని ప్రేమిస్తూ క్రీస్తు కొరకు ఈ లోకంలో జీవిస్తూ దేవునికి మహిమ తెచ్చే కుమారుడుగా, కుమార్తెగా, సంఘంగా, సమాజంలో మనం నివసించే ధన్యత కృపా భాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించి మీ ప్రేమను మీ మిత్రులు చూపెడుతూ క్రీస్తుకు కలిగి క్రీస్తుని మహిమపరిచినట్టు కృపాభాగ్యాన్ని మాకు అందరికి అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.